నల్ల మందు వస్తుంది. ఒకసారి జాగ్రత్తగా టెపాసులు పైన కూడా చూడండి, ఎందుకంటే పక్కనే పెట్టున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులకు శ్రీ పాండురంగ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాను. అలాగే మీరు ఎవరైనా ఈ టెంపుల్ డెవలప్మెంట్ కానీ మీకేమన్నా ఇవ్వాలనుకుంటే విరాళాలు ఇవ్వచ్చు.
హలో, ఇంకా కొద్ది క్షణాల్లో అగ్నిగుండ మహోత్సవం ప్రారంభమవుతా ఉంది. కాబట్టి ఎవరైనా వీక్షకులు ఉంటే కొంచెం దూరంగా, కంకణదారులకి దూరంగా ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా కంకణదారులు మీరు ఒకరినొకరు తోసుకోకుండా గోవిందనామ స్మరణతో, పాండురంగ స్వామి నామ స్మరణతో ఒకరినొకరు పిలుచుకోకుండా కొంచెం గ్యాప్తో రావాలని, తొందరపడద్దు. మీకు తొందర ఉంటుంది, అత్యాశ ఉంటుంది, ముందు ముందు వెళ్ళాలని. అట్లా వెళ్ళకుండా మీరు సహనంతో శాంతితో మన అగ్నిగుండ ప్రవేశానికి రావాలని మిమ్మల్ని భక్తుల్ని మేము కోరుతున్నాము.
ఉండండి. హలో, దయచేసి భక్తులు మీరు ఎవరు ఆ కంకణదారులు తాకద్దు. అలాగే మీరు కూడా కంకణదారులు ఎవరో తోసుకోకండి. ప్రతి ఒక్కరూ దిగుతారు, దీంట్లో ఎలాంటి సందేహం ఉండదు. ఇది మనం గత 49 సంవత్సరాలుగా ఎంతో అద్భుతంగా చేసుకుంటున్నాం. దయచేసి మీరు అవుటర్స్ కు మరొక్కసారి విన్నపం, ఎవరు లైన్ క్రాస్ చేయొద్దండి.
కంకణదారులు లోపల ఈ షెడ్ లోపల ఎవరు ఉండకూడదని మా మనవి. అదేవిధంగా కంకణదారులు ఇక్కడ అగ్నిగుండ ప్రవేశం చేశారు. మీరు తొందరపడద్దు, శాంతంగా.
దయచేసి భక్తులు ఏం కావాలి, అరవకండి. దయచేసి కొద్ది నిమిషాలు మాత్రమే. హలో, కంకణదారులు, భక్తులు, పండగ సభ్యులు ప్రతి ఒక్కరు అగ్నిగుండం దూకేటప్పుడు ఆ దేవుని చూసుకుంటూ బయట వాళ్ళు ఎవరు రావద్దు. దయచేసి లైన్, దయచేసి అందరూ లైన్ అవతల వెళ్ళండి. ఎవరు అవుటర్స్, హలో, దయచేసి అవుటర్స్ ఎవరు లోపలికి రావద్దమ్మా. దయచేసి ఈ ఒక్క 10 నిమిషాలు మాకు సహకరించవలసిందిగా. భక్తులు మీరు ఆ దేవుని చూసి, ఆయన చూస్తూ, స్వామివారిని చూస్తూ దిగండి. కింద నిప్పుల స్థాయి చూడకండి. ఈ ఒక్క 10 నిమిషాలు ఆ దేవుని మీద ధ్యాస ఉంచండి. హలో, అశోకన్న, కొద్దిసేపు ఆపండి. అశోకన్న, అశోకన్న, ఒక 5 నిమిషాలు, కంకణం చేసి పెట్టండి. కంకణం పెట్టండి. హలో, దయచేసి అవుటర్స్ లైన్ అవతలే ఉండండి. ఈ ఒక్కరోజు కొంచెం మా కోసం సహకరించండి. దయచేసి అవుటర్స్ లోపలికి రావద్దు. భక్తులు మీరు దేవుని చూస్తూ దిగండి, కింద నిప్పులు చూడకండి. దయచేసి ఆ స్వామివారి మీద ధ్యాస పెట్టి ఆ స్వామివారిని చూస్తూ దిగండి. ముందట్లో ఉన్న జనరేటర్ దగ్గర, ముందట్లో ఉన్న జనరేటర్ దగ్గర ఉండండి, చూస్ చేసుకోండి. ఓకే. ఇంకో కార్డ్లెస్ మైక్, ముందట్లో ఉన్న ఇంకో కార్డ్లెస్ మైక్.
Hello, hello. Hello, దయచేసి కొంచెం దూరంగా ఉండండి. ఇప్పుడే దిగుతున్నారు. ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని ఇప్పుడే మన గురువు, భజన గురువు బాగిటి శంకర్ గారు ఎంతో అద్భుతంగా ఆ దేవుని మీద నమ్మకంతో ముందరకు వెళ్తున్నారు. ఒక్కసారి ఆ పాండురంగ స్వామిని తలుచుకుంటూ మన శ్రీ మా గురువు బాగిటి శంకరయ్య గారు ఎంతో అద్భుతంగా ఈ నిప్పుల మీద ఈ పండగ భజనతో ఎంతో అద్భుతంగా నడుస్తున్నారు. ఒక్కసారి మీరందరూ దయచేసి ఈ కార్యక్రమాన్ని, మహత్తరమైన కార్యక్రమాన్ని చూడవలసిందిగా కోరుతున్నాం. భక్తులారా, ఎవరూ తోసుకోవద్దు, నిదానంగా రండి, ఇలా రౌండ్ తిరగకండి. దయచేసి మీరందరూ ఆ పాండురంగ స్వామిని చూస్తూ ముందుకు సాగాలని కోరుతున్నాను. ఎవరు కింద నిప్పులు సాయి చూడకూడదు. అందరూ ఆ దేవుని మీద ధ్యాసతో ఆ పాండురంగ స్వామిని చూస్తూ ముందుకు సాగాలని కోరుతున్నాను. దయచేసి ఎవరు రౌండ్ తిరగద్దమ్మా, దయచేసి మీరు ముందుకు రావాలని కోరుతున్నాను. ఎవరు కింద చూడకూడదు, అలాగని రౌండ్ తిరగకూడదు. ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని మనం ఎంతో అద్భుతంగా మనం ఎర్రగుడిపాడు గ్రామ ప్రజలు చేస్తున్నారు. ఒక్కసారి చూడండి, ఎంతో అద్భుతమైన శ్రీ పాండురంగ స్వామిని ఒక్కసారి వీక్షించండి. నిదానంగా రండి, ఏమీ అర్జెంట్ లేదు, తొందర లేదు, చాలా ఓపికతో దిగండి. ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చిన్నపిల్లలు ఉన్నారు, చిన్నగా రండి, ఎవరు తోసుకోవద్దు, అక్కడ ఎవరైనా చిన్నగా వెళ్ళండి, చిన్నగా వెళ్ళండి. జాగ్రత్త, మీరు సైడ్ సైడ్ అడుగులేయద్దు, నడిచిన మీదే నడవండి, పక్కకు జరగండి, పక్కకు పోకూడదు. దయచేసి పాప ఆ దేవుని చూసి చిన్నగా రా, ఏమీ కాదు, అంతా దేవుడు ఉన్నాడు.
దయచేసి ఒక్కసారి ఈ మహత్కార్యాన్ని, ఈ అగ్నిగుండ మహోత్సవాన్ని మీరు చూడవలసిందిగా కోరుతున్నాను. కింద చూడకుండా పైన చూడు, ఆ దేవుని చూస్తూ ముందుకు సాగాలని కోరుతున్నాను. ఆ దేవుని చూడమ్మా, ఏమీ జరగదు. ఆ దేవుని మీద భారం వేసి ముందుకు రావడమ్మా. కాళ్ళు కాలు కింద పెట్టు, పాలల్లో దిగండి దయచేసి. ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని వీక్షించేటువంటి డివోటీస్ భక్తులకు మేము ఎంతో రుణపడి ఉన్నాం. మేము గత 49 సంవత్సరాలుగా ఎంతో అద్భుతంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా జరిపిస్తున్నందుకు మీరు కూడా దీనికి బాధ్యత, మిమ్మల్ని కూడా మేము సత్కరిస్తున్నాం. దయచేసి ఈ కంకణదారులు పక్కకు నడవకండి, నడిచిన దారిలోనే నడవండి. ఎవరు రౌండ్ తిరగద్దు, స్ట్రైట్ గా రండి, ఆ దేవుణ్ణి చూస్తూ రండి, స్లోగా రండి. ఆడ పంపించేటప్పుడు స్లోగా పంపించండి, తొందర వద్దు. 2 నిమిషాలు ఓపికతో ఉంటే అయిపోతుంది కార్యక్రమం సక్సెస్గా. ఆ దేవుని పాండురంగ స్వామిని చూస్తూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఎవరు తోసుకోవద్దు, నిదానంగా పంపించేటప్పుడు అక్కడ నిదానంగా పంపించండి. సైడ్ అడుగులు నడిచిన దాంట్లోనే నడవండి, ఏమీ కాదు, పరిగెత్తద్దు. ఆ దేవుని చూడండి, మీరు ఆ దేవుని చూడండి, కింద చూడకండి, ఏమీ కాదు. ఆ భగవంతుడు శ్రీ పాండురంగ స్వామి మన ముందే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు, మీరే చూస్తున్నారు. దయచేసి భక్తులారా చిన్నగా దిగండి, మీరు ఎవరు తోసుకోవద్దు. ఎంతో అద్భుతంగా జరుగుతుంది. ఇంకొక 2 నిమిషాల్లో ఈ కార్యక్రమం మహా అద్భుతంగా ముగిస్తున్నది. దయచేసి మీరు ఎవరు తోసుకోవద్దు. అక్కడ చిన్నంగా వదలండి, చిన్నంగా వదలండి. ఒకరిని పంపించిన తర్వాత ఇంకొకరిని పంపించండి. దయచేసి భక్తులు కింద చూడకండి, ఆ దేవుని మీదే ధ్యాస ఉంచండి. ఈ అద్భుతమైన కార్యక్రమం ఎంతో అద్భుతంగా గత 49 సంవత్సరాలుగా మేము నిర్విరామంగా చేస్తున్నాము. దయచేసి మీరు అందరూ ఇక్కడ చూడండి, శ్రీ పాండురంగ స్వామి ఎంతో కొలువున్నారు మా ఊర్లో, మీరే చూస్తున్నారు. దయచేసి భక్తులు చిన్నగా రండి, పరిగెత్తకండి, నడిచిన దారిలోనే నడవండి, సైడ్ రావద్దు, సైడ్ రావద్దు, నడిచిన దారిలోనే నడవండి.
చిన్నగా రండి అమ్మా, ఎలాంటి తొందర లేదు. ఆ స్వామివారి మీద భారం వేసి ఆ స్వామివారిని చూస్తూ, ఆ విగ్రహాన్ని చూస్తూ మీరు ముందుకు కదలాలని కోరుతున్నాం. చిన్న పిల్లలైనా చాలా అద్భుతంగా దిగుతున్నారు. ఎందుకంటే ఈ ఊర్లో పాండురంగ స్వామి ఇక్కడే ఉన్నాడని మీరే చూస్తున్నారు. దయచేసి మీరు కొంచెం స్లోగా పంపించండి, తొందర ఏం లేదు. 10 నిమిషాలు, 10 నిమిషాలు ఈ కార్యక్రమం మహా అద్భుతంగా ముగుస్తుంది. మీరే చూస్తున్నారు. దయచేసి చిన్నగా ముందుకు రండి, ముందుకు చూడండి, పాలల్లో దిగండి. చిన్నగా బాబు, అక్కడ చూడు, ఆ దేవుని చూడు, అక్కడ ఆ పాండురంగ స్వామి విగ్రహాన్ని చూడండి. పిల్లలు ఎత్తుకున్నారు, జాగ్రత్తగా నడవండి. చిన్నగా రామ్మా, చిన్నగా రా, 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 రా. వదిలేది చిన్నగా వదలండి, 2 నిమిషాలు ముగిస్తుంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. మీరు చిన్నగా వదలండి అక్కడ. నిదానంగా వదలండి, 2 నిమిషాలు, తొందరపడద్దు. తొయ్యొద్దు వాళ్ళని, వాళ్ళకై వాళ్ళే వస్తారు, మీరు ఎవరు తొయ్యొద్దు. దేవుణ్ణి చూడండి, ముందు చూడండి, దేవుణ్ణి చూడండి, ఆ విగ్రహాన్ని చూడండి, శ్రీ పాండురంగ స్వామి చూడండి. చిన్నగా రండి, తోసుకోవద్దు, మీరు దయచేసి తోసుకోవద్దు. చిన్నగా రండి, కింద చూడకండి, కింద చూడకండి, కింద చూడకండి. మీరు ఆ దేవుణ్ణి చూస్తూ ఆ దేవుని సేవలో ఉంచేరండి. గోవిందో గోవిందో నామస్మరణ చేసుకుంటూ రండి దయచేసి. చిన్నగా, కింద చూడకండి, పైనే చూస్తూ రండి, ఆ దేవుణ్ణి చూస్తూ రండి. ఈ కార్యక్రమం ఎంతో అద్భుతంగా మీ కళ్ళ ముందు ఎంతో వినయంగా, ఎంతో ఘనంగా మీ ముందే జరిగింది. మీరే చూస్తున్నారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ మేము గత 49 సంవత్సరాల ఎంతో నిర్విరామంగా జరుపుకుంటున్నాము. మీరే చూస్తున్నారు. చివరిగా, చివరిగా, చివరిగా ఒకే అయిపోయింది ఈ కార్యక్రమం ఇంతటితో. మీరే చూశారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసినందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.